నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. లేటెస్ట్ తమిళనాడు కోర్టుల డెవలప్మెంట్ ఏంటంటే, ఇకపై అంటే ఈ రోజు నుంచి తమిళనాడులోని subordinate కోర్ట్స్ అంటే లోయర్ కోర్ట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో పనిచేయబోతున్నాయి. ఈ మేరకు నిన్న గౌరవ chief justice Tamil Nadu justice SC Gangapurwala notification విడుదల చేయడం జరిగింది. హైబ్రిడ్ మోడ్ అంటే ఏంటి? ఇప్పుడైతే మన హైకోర్టు కూడా హైబ్రిడ్ మోడ్లో వర్చువల్గా అంటే vedio conference ద్వారా పనిచేస్తున్నాయి. ఎవరైనా కావాలి ఫిజికల్గా అనుకుంటే వాళ్ళు వెళ్ళొచ్చు, లేదు వాళ్ళు ఇంట్లో నుంచే ఇట్లా vedio conference ద్వారా తమ కేసులను వినిపించుకోవచ్చు. ఇదే తరహాగా లోయర్ కోర్టు అంటే subordinate కోర్ట్స్ తమిళనాడులో కొంచెం డిఫరెంట్గా ఇవాళ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. హైబ్రిడ్ మోడ్ అంటే ఏంటి? అడ్వకేట్స్ రావాలి అనుకుంటే ఫిజికల్గా కోర్టుకు రావచ్చు, లేదు తమ ఆఫీసులోనే vedio conference ద్వారా తమ కేసులు వినిపించుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇది హై టెక్నాలజీతోని ఉంది. ఇదే మేరకు అన్ని రాష్ట్రాల్లో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని అందరూ చెప్పుకుంటున్నారు. కాబట్టి లేటెస్ట్ టెక్నాలజీ ఇటు అడ్వకేట్స్ అటు క్లయింట్స్ కూడా అనుసంధానం చేసుకుంటే మనం అప్డేట్ ఉంటాం, అప్ టు డేట్ ఉంటాం. ఇప్పుడు లేటెస్ట్గా తమిళనాడు, అంతకుముందు గతంలో ఒక 5-6 నెలల నుంచి ఒరిస్సా కూడా ఇటు లోయర్ కోర్ట్స్ నుంచి అంటే subordinate కోర్ట్స్ నుంచి హైకోర్టు దాకా హైబ్రిడ్ ద్వారా vedio conference ద్వారా కేసులు అవుతున్నాయి. ఇదే తరహాలో తమిళనాడు కూడా స్టార్ట్ అవబోతోంది ఇవాళ నుంచి. ఇట్లా కోర్టులు, చిన్న కోర్టులు కూడా, కింద కోర్టులు అంటే ఈ జూనియర్ సివిల్ జడ్జి, మ్యాజిస్ట్రేట్ కోర్టులు కూడా హైబ్రిడ్ మోడ్లో vedio conference ద్వారా కేసులు స్టార్ట్ అవుతున్నాయి ఇవాళ నుంచి అని ఒక నోటిఫికేషన్ ద్వారా విడుదల అయ్యడం జరిగింది. ఇది అన్ని కోర్టులో కూడా ఇక్కడ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ జరిగే అవకాశాలు ఉండొచ్చు అని అందరూ అనుకుంటున్నారు. Thank you.